బ్రతుకు మీద ఆశ లేక జీవితం మీద విరక్తి చెంది, ఇంతేనా నా జీవితం, నా బ్రతుక్కి ఇంక నెమ్మది లేదా అంటూ కృంగిపోయే వారికి ఒక శుభవార్త. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనంలో, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. మొద్దు నుండి చిగురు పుట్టును, చెట్టు నుండి కాదు. చెట్టు నరికినప్పుడు దాన్ని మొద్దు అంటారు. ఇంకా దాని జీవితం అయిపోయింది అనుకున్న వేళ ఆ మొద్దులో నుండి చిగురు పుట్టినట్టు నీ జీవితంలో ఏ ఆశ లేదు చూడు, బ్రతకడానికి ఏ దారి కనపడడం లేదు కదా, నిరాశ నిస్పృహలు నిన్ను ఆవరించే చూడు, నీ నుండి నూతనమైన ఆశలు, నీ బ్రతుకులో నూతన కార్యాలు జరిగించి మొద్దు నుండి చిగురు పుట్టించిన దేవుడు నిరాశలో ఉన్న నిన్ను ఆశాజీవిగా మార్చి ఆనందమయమైన జీవితాన్ని ఇచ్చేటువంటి దేవుడు నీకున్నాడు. ఆ దేవుడే ఈ భూమి మీదకి వచ్చి మానవ జాతి కొరకు జన్మించాడు, జీవించాడు, మరణించాడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టినట్టు నీ జీవితాన్ని ఆయన చిగురింపజేసి నూతన ఆశతో నూతన ఆనందంతో నింపునుగాక. May God bless you all.